మిరపలో మనకి తెగుళ్ళ విషయానికి వస్తే ఈ నారుకొళ్ళ తెగులు అంటే డాంపింగ్ ఆఫ్ అనేది మనకి నర్సరీలో ఎక్కువగా ఆశిస్తుంది. అయితే తెగులు సోకిన మడిలో నారు సుడులు సుడులుగా చనిపోతుంది. తర్వాత విత్తనము మొలవకపోవడము, కాండం సన్నగా మరియు నీటిలో నానబెట్టి దాదాపు దారం లాగా తయారవుతుంది. మొక్కకు ప్రాంతంలో గాయం ఏర్పడి వ్యాధి సోకిన మొక్కలు కుళ్ళిపోతాయి. ఇక యాజమాన్యం విషయానికి వస్తే దీని నివారణకి నారుమడిలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ముందుగా విత్తనాన్ని ఎత్తైన నారుమడిలో వేసుకోవాలి. ఈ క్యాప్టెన్ అనే మందు 1 కేజీ ఎకరానికి మట్టిలో తడపాలి. తర్వాత కార్బండజిమ్ ఒక 2 గ్రాములు కేజీ విత్తనానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. మ్యాంకోజెబ్ అయితే 240 గ్రాములు నేల తడి ఇచ్చుకోవాలి. మెటలాక్సిల్ ఇవన్నీ కూడా మెటలాక్సిల్ ప్లస్ మ్యాంకోజెబ్ ఒక 240 మిల్లీ లీటర్లు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. కొమ్మ ఎండు మరియు కాయకుళ్ళు డైబ్యాక్ ఫ్రూట్ రాట్ అంటాము. ఈ తెగులు మొదట లేత కొమ్మలు పూతను ఆశించడం వలన పూత రాలిపోతుంది. కొమ్మలు చివర్ల నుండి క్రిందికి ఎండిపోతూ ఉంటాయి. ఇది ఎక్కువగా ఈ టైంలో బాగా ఆశిస్తుంది. ఈ తెగులు పండు కాయలను ఆశించడం వలన ఈ కాయల మీద నల్లటి మచ్చలు ఏర్పడి కుళ్ళిపోతాయి. దీని యాజమాన్య విషయానికి వస్తే మనకి డైఫెన్కెనజోల్, తర్వాత క్రిసాక్సిమిథైల్, ప్రొపినెబ్ కానీ అజాక్సిస్ట్రోబిన్ కానీ ఈ మందులను వాడుకొని మనము దీన్ని సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. తెగులు సోకిన మొక్కల భాగాలను సేకరించి నాశనం చేయాలి. తర్వాత మనకి ఈ చలికాలం అంటే నవంబర్ నుంచి నవంబర్, డిసెంబర్, జనవరిలో బూడిద తెగులు అనేది ఎక్కువగా ఆశిస్తుంది. ఈ తెల్లటి పొడి పూత ఎక్కువగా ఆకుల దిగువ భాగంలో మనకి బాగా కనిపిస్తుంది. ఆకుల పై భాగంలో పసుపు రంగు మచ్చలు కనిపిస్తాయి. ఆకులు ఎండిపోయి మరియు రాలిపోయడం జరుగుతుంది. ప్రభావిత ప్రాంతం ఆకుపై గోధుమ రంగులోకి మారిపోతుంది. పౌడరీ మిల్డ్యూని నియంత్రించడానికి మనకు అజాక్సిస్ట్రోబిన్ కానీ, సల్ఫర్ కానీ, టెపికోనజోల్ కానీ, వీటిని క్లోరోథెలానిల్ కానీ ఇక్కడ సూచించినటువంటి మందులను వాడుకున్నట్టయితే బూడిద తెగుల్ని మనము నివారించుకోవచ్చు. తెగులు సొగిన మొక్కల భాగాలను కత్తిరించి వేయాలి. తర్వాత మిరప మొక్కల మధ్యలో మంచి గాలి ప్రసరణ మరియు తగినంత దూరం ఉండేటట్టు చూసుకున్నట్టయితే తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఆశించే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎండు తెగులు ఎక్కువగా ఈ ఆకులు పైకి మరియు లోపలికి ముడుచుకొని పోతాయి. మొక్కలు వాడిపోయి చనిపోతాయి. మొదట్లో ఆకులు కొద్దిగా పసుపు రంగులోకి మారడం మరియు ఆకులు వాడిపోవడం, కొన్ని రోజులలో మొక్కలు వాడిపోయి పడిపోతాయి. సో దీనిని నియంత్రించడానికి మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 కేజీ ఎకరానికి వాడుకోవాలి. తర్వాత ట్రైకోడర్మా విరిడే కానీ, ట్రైకోడర్మా హ్యారిజైనియం కానీ, ట్రైకోడర్మా ఆస్పెరిల్లం కానీ ఒక 4 గ్రాములు కిలో విత్తనానికి లేదా కార్బనిజం 2 గ్రాములు కిలో విత్తనాన్ని విత్తన శుద్ధి చేయాలి. అదే కాకుండా పశువుల ఎరువులో కూడా ఈ ట్రైకోడర్మాని మనం వృద్ధి చేసుకొని ప్రధాన పొలంలో మనం జల్లుకున్నట్టయితే ఈ ఎండు తెగులు రాకుండా ఉంటుంది. తర్వాత మనకి ఆల్టర్నేరియా ఆకు మచ్చ తెగులు కూడా ఆశిస్తుంది. ఆల్టర్నేరియా ఆకులపై పసుపు గోధుమ రంగు మచ్చలతో పసుపు రంగు వలయాలు ఏర్పడతాయి. ముదురు గోధుమ రంగు అంచు మరియు లేత బూడిద రంగులో వలె వలె ఏర్పడుతుంది. తర్వాత దీన్ని నివారించుకోవడానికి టెబికోనజోల్, అజాక్సిస్ట్రోబిన్ ఇవన్నీ కూడా flubendiamide plus hexaconazole, mancozeb, tebuconazole plus zenite ఇలాంటి తెగులు మందులను వాడుకున్నట్టయితే దీన్ని నివారించుకోవచ్చు. పంట మార్పిడి చేసుకోవాలి. సోకిన భాగాలను సేకరించి నాశనం చేసుకోవాలి. తర్వాత విత్తన శుద్ధి విత్తనాన్ని ఎలా చేయాలంటే 50 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 53 డిగ్రీల వరకు వేడి నీటిలో ఇది 2-3 నిమిషాలు ఉంచి తీసినట్టయితే ఈ తెగులు సోకకుండా ఉంటుంది. తర్వాత సెర్కోస్పోరా ఆకుమచ్చ తెగులు ఆకులపై గోధుమ రంగు అంచులతో వృత్తాకార మచ్చలు ఏర్పడతాయి. మచ్చలు పెద్దవిగా మారి ఇతర మచ్చలతో కలిసిపోతాయి. మచ్చ యొక్క మధ్య భాగంలో తెల్లగా మారుతుంది మరియు ఆకులు పసుపు రంగులో మారుతాయి. కాండం మరియు కొమ్మలపై కూడా మచ్చలు ముదురు గోధుమ రంగులో తెల్లటి మచ్చలుగా కనిపిస్తాయి. తీవ్రమైన సందర్భాల్లో కొమ్మలు చనిపోవడం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి టెబికోనజైల్ కానీ, మ్యాంకోజెబ్ కానీ, అజాక్సిస్ట్రోబిన్ కానీ తెగులు మందులను వాడుకోవాలి. తర్వాత బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కూడా ఇది కొన్ని ప్రాంతాల్లో గమనించడం జరిగింది. ఈ ఆకులపై వృత్తాకారంలో నీటిలో తడిసిన మచ్చలుగా ప్రారంభమవుతాయి. విస్తరించిన మచ్చలు గోధుమ రంగు మచ్చలుగా ఏర్పడతాయి. గాయాలు దిగువ ఆకు ఉపరితలంపై కొద్దిగా పెరుగుతాయి. తీవ్రంగా మచ్చలున్న ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోతాయి. పెరిగిన గోధుమ రంగు మచ్చలు పండ్లపై కనిపిస్తూ ఉంటాయి. కాండం మీద ఇరుకైన పొడవు గాయాలు లేదా చారలు ఏర్పడతాయి. దీన్ని నివారించుకోవడానికి కాపరాక్సిక్లోరైడ్ 3 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా స్ట్రెప్టోసైక్లిన్ 1 గ్రాము లీటర్ నీటికి, పోషమైసిన్ అనేది 2 గ్రాములు 10 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒకవేళ ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఉన్నట్టయితే నారు దశలోనే బోర్డో మిక్స్చర్ అంటే బోర్డో మిశ్రమం లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ని 3 గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇక మిరపలో మనకి పలు రకాల వైరస్లు తెగుళ్ళు ఆశిస్తాయి. అయితే ఈ జెమినీ గ్రూప్ ఆఫ్ వైరస్లు ఎక్కువగా ఆశిస్తాయి. ఈ మొక్కల ఆకులు పైకి లేదా లోపలికి వంకరగా ముడతలు పడుతూ ఉంటాయి. చిన్న మొక్కల్లో ఆకుల పరిమాణం మరియు సంఖ్య తగ్గడం, దానివలన ఈ ఆకులన్నీ కూడా గిడసబారి పొట్టిగా కనిపిస్తూ ఉంటాయి. ప్రభావిత ఆకులు పసుపు రంగులోకి మారవచ్చు, ముఖ్యంగా అంచుల్లో లేదా ఈనెల మధ్య. ఆకుల్లో ఈనెలు గట్టిపడడం, పూత మరియు పింద ఏర్పడకపోవడం, తీవ్రమైన సందర్భాల్లో ప్రభావిత మొక్కలు కుంగిపోయిన పెరుగుదల కూడా చూపించవు. వీటన్నిటికి కూడా ఈ రసం పీల్చే పురుగులు ఎక్కువగా వాహకాలుగా వ్యవహరిస్తాయి. ఈ జెమినీ గ్రూప్ ఆఫ్ వైరస్ ని ట్రాన్స్మిట్ చేస్తాయి. కాబట్టి ఈ రసం పీల్చే పురుగులను మనం అదుపులో ఉంచుకున్నట్టయితే వీటిని మనం నియంత్రించుకోవచ్చు. థయోమితాక్సామ్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ, ఎసిఫేట్ కానీ ఇవి వాడుకున్నట్టయితే రసం పీల్చే పురుగులు అదుపులో ఉంటాయి. పసుపు రంగు లేదా నీలిరంగు జిగురు అట్టలను అమర్చుకోవడం, తర్వాత ఆఖరి దుక్కులో గుళికలు వేసుకున్నట్టయితే ఈ వైరస్కి వ్యాప్తి చేసే ఈ రసం పీల్చే పురుగులను నివారించుకోవచ్చు. విత్తనాన్ని ఆరోగ్యవంతమైన మొక్క నుండి సేకరించుకోవాలి. తర్వాత ట్రైసోడియం ఆర్థోఫాస్ఫేట్లో ద్రావణంలో ముంచుకొని విత్తన శుద్ధి చేసుకోవడం, పురుగు మందులతోనూ శిలీంద్రనాశనులతోని విత్తన శుద్ధి చేసుకోవడం, మార్కెట్లో లభ్యమవుతున్న జీవ సంబంధిత ఉత్పత్తులు బయోస్ని విచక్షణారహితంగా వాడకూడదు. వైరస్ తెగులను తట్టుకునే రకాలను మాత్రమే వాడుకోవాలి. ఇక పక్షి కన్ను తెగులు, ఇది కాయలపై చిన్న నలుపు వృత్తాకార మచ్చలు కనిపిస్తుంది. వ్యాధి సోకిన కాయలు గోధుమ రంగులో లేదా తెలుపు రంగులో మారతాయి. వాటి తీవ్రతను కోల్పోతాయి. ఆకులపై వృత్తాకార మచ్చలు లేదా గోధుమ రంగు పక్షి కన్ను వలె ఉంటుంది. ఈ పక్షి కన్ను తెగులు యాజమాన్యం కోసం క్యాప్టన్ కానీ, కాపర్ హైడ్రాక్సైడ్ కానీ, కాపర్ సల్ఫేట్ కానీ, హెక్సాకోనజోల్ కానీ వీటిని వాడుకోవచ్చు. ఇక కోనోఫోరా బ్లైట్, ఈ తెగులు ఉధృతి వాతావరణం ముసురుగా ఉన్నప్పుడు అధికంగా ఉంటుంది. ఈ తెగులు సోకిన కొమ్మలు, మొక్కలు వడిలిపోయి నలుపెక్కుతాయి. కొమ్మల మధ్య భాగం గోధుమ రంగు వంటి మచ్చలు ఏర్పడి క్రమేపీ పెద్దవై కుళ్ళి వడలిపోతాయి. ఇవి రెండు వైపులా వ్యాప్తి చెందటం వలన కొత్త కొమ్మలు, రెమ్మలు ఏర్పడకుండా నష్టాన్ని కలిగిస్తుంది. దీన్ని సరి అయిన సమయంలో గుర్తించి నివారించకపోతే ఈ మొక్కలన్నీ కూడా చనిపోయే ప్రమాదం ఉంది. దీన్ని నివారించుకోవడానికి tebuconazole plus zineb, copper oxychloride, metiram, copper hydroxide, copper oxychloride ఇటువంటి ఫంజిసైడ్స్ని వాడినట్టయితే దీనిని నివారించుకోవచ్చు. ఇక కాలర్ రాట్, ప్రభావిత మొక్కలపై కనిపించే అత్యంత స్పష్టమైన లక్షణం కాండం యొక్క పాక్షిక లేదా నేలకు దగ్గరగా కాండంపై బెరడు గీకినట్టుగా ఉంటుంది. సోకిన బెరడు గోధుమ రంగు వర్ణంలోకి మారుతుంది మరియు తడిగా ఉన్నప్పుడు తరచుగా సన్నగా ఉంటుంది. మూలాలను నిశితంగా పరిశీలించినప్పుడు ఎర్రటి గోధుమ రంగు నీటిలో నానబెట్టిన కణజాలు ఉంటాయి. అయితే దీని నివారణకి క్యాప్టన్ ప్లస్ హెక్సాకోనజోల్ ఎకరానికి 400 గ్రాముల చొప్పున వాడుకోవాలి. తర్వాత కార్బన్డజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ 300 గ్రాములు. ఈ ఫంజిసైడ్స్ వాడినట్లయితే ఈ కాలర్ రాట్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇక తెగుళ్లను సమగ్రంగా ఎలా యాజమాన్యం చేసుకోవాలంటే వైరస్ని తట్టుకునే రకాలను సాగు చేయడం, గట్ల మీద వైరస్ వాటి వ్యాప్తి చెందించే రసం పీల్చే పురుగులకు స్థావరాలుగా ఉన్న కలుపు మొక్కలను పూర్తిగా నిర్మూలించాలి. పొలం చుట్టూ 2 నుంచి 3 వరుసల జొన్న గాని మొక్కజొన్న కంచె పంటగా వేసుకోవాలి. విత్తనం ద్వారా వ్యాప్తి చెందే వైరస్ తెగులను నివారణకు ట్రైసోడియం ఆర్థోఫాస్ఫేట్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. వైరస్ వ్యాప్తికి దోహదపడే రసం పీల్చే పురుగులను నిర్మూలించుకోవాలి. పొలంలో అక్కడక్కడ జిగురు అట్టలను ఉంచితే తెల్లదోమ ఉధృతి కొంతవరకు తగ్గుతుంది. వైరస్ సోకిన మొక్కలు పీకి కాల్చివేయాలి. ఈ విధంగా సమగ్ర సస్యరక్షణను చేపట్టినట్టయితే పురుగులను మరియు తెగుళ్లను నియంత్రించవచ్చు.